वीतरागभयक्रोधाः మన్మయా మాముపాశ్రితాః. బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః.
మమకారాసక్తి, భయము మరియు క్రోధములు లేకుండా ఉండి నా యందే సంపూర్ణంగా స్థితులై ఉండి నన్నే ఆశ్రయించి ఎంతోమంది ఇంతకు పూర్వం నా గురించి జ్ఞానంచే పవిత్రులైనారు మరియు ఆ విధంగా నా దివ్య ప్రేమను పొందారు. ఇంతకు క్రితం శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవరైతే ఆయన యొక్క జన్మ దివ్యత్వాన్ని యథార్థంగా తెలుసుకుంటారో వారు ఆయన్నే పొందుతారు అని చెప్పి ఉన్నాడు. అన్ని యుగాల్లో ఎంతోమంది మానవులు ఈ పద్ధతిలో భగవత్ప్రాప్తిని పొందినారు. ఇప్పుడు దృఢపరుస్తున్నాడు. వారి భక్తి ద్వారా తమ మనస్సులను పవిత్రమనర్చుకుని ఈ లక్ష్యాన్ని సాధించారు. బిందో దీన్ని చక్కగా వివరించాడు. భగవంతుడిని నీ హృదయం అనే దేవాలయంలో ప్రతిష్ఠ చేయాలనుకుంటే దాన్ని పవిత్రంగా ఉంచుకొనుము. ఇప్పుడు మనస్సు ఎలా పరిశుద్ధమవుతుంది? మమకారానురాగాలు, భయము మరియు కోపము త్యజించి మనసుని భగవంతుని యందే లగ్నం చేయటం వల్ల ఇది సాధ్యం. నిజానికి భయానికి, కోపానికి రెంటికి కూడా కారణం మమకారాసక్తియే. మనం మమకారం పెంచుకున్న వస్తు విషయ మన నుండి దూరం అవుతుందేమో అన్న భావనే భయాన్ని కలుగజేస్తుంది. మనం మమకారం పెంచుకున్న వస్తు విషయాలను పొందటంలో ఏదైనా అడ్డు వచ్చినప్పుడు క్రోధం జనిస్తుంది. అందుకే మమకారానుబంధమే మనస్సు మలినమవటానికి మూల కారణం. ఈ మాయా ప్రపంచం ప్రకృతి యొక్క త్రిగుణములచే సమ్మిళితమై ఉంటుంది. సత్వము, రజస్సు మరియు తమస్సు అని అన్ని వస్తువులు, వ్యక్తిత్వాలు కూడా ఈ మూడు గుణాల పరిధిలోకి వస్తాయి. మన మనసుని ఏదో ఒక భౌతిక వస్తువు లేదా వ్యక్తితో అనుబంధం చేస్తే మన మనస్సు కూడా త్రిగుణములచే ప్రభావితమవుతుంది. బదులుగా అదే మనసుని త్రిగుణములకు అతీతుడైన భగవంతుని యందు లగ్నం చేస్తే అలాంటి భక్తి మనసుని పవిత్రం చేస్తుంది. కాబట్టి మనసుని కామము, క్రోధము, లోభము, అసూయ మరియు భ్రమ వంటి దోషముల నుండి పరిశుద్ధం చేయాలంటే దానికి కావలసిన దివ్యౌషధం ప్రాపంచిక వస్తు విషయాల నుండి మనసుని తొలగించి దాన్ని భగవంతుని యందు లగ్నం చేయటమే. కాబట్టి రామాయణంలో ఇలా పేర్కొనబడింది: భగవంతుని యందు భక్తి లేనిదే మనసుకి ఉన్న మలినం తొలగదు. జ్ఞానయోగాన్ని ప్రచారంలో చేసిన శంకరాచార్యుల వారు కూడా ఇలా పేర్కొన్నారు.
శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందాలయందు భక్తిలో నిమగ్నమవ్వకుండా మనసుని పరిశుద్ధమవ్వదు. శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందాలయందు భక్తిలో నిమగ్నం అవ్వకుండా మనసు పరిశుద్ధమవ్వదు. శ్రీకృష్ణుడు తన కృపాకటాక్షములు ప్రసాదించటానికి ప్రాపంచిక మనస్సున్న వారి కంటే తన యందే మనస్సు లగ్నం చేసిన వారి పట్ల పక్షపాతం చూపిస్తాడా అని ఈ శ్లోకం చదివిన తర్వాత ఒక సందేహం రావచ్చు. దేవదేవుడు దీన్ని తదుపరి శ్లోకంలో నివృత్తి చేస్తున్నాడు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.